సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అమరావతి మహిళల పైన అనుచిత వ్యాఖ్యలు గాను ఆ నేపథ్యంలోనే అటు కొమ్మినేని అండ్ కృష్ణంరాజు గారు ఇద్దరు కూడా అరెస్ట్ అవ్వడం చూసాం. అయితే కొమ్మినేనికి ఇప్పుడు ఆ బెయిల్ అయితే లభించింది, సుప్రీంకోర్టు బెయిల్ అయితే మంజూరు చేసింది. కాకపోతే కొన్ని కీలకమైన కామెంట్స్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఈ మొత్తం కామెంట్స్ అందరికీ వర్తిస్తాయి, ఒక కొమ్మినేని గారికే కాకుండా అని కూడా చెప్తున్నారు. మరి ఎటువంటి కామెంట్స్ చేసింది, దీని పట్ల మనం ఏ విధంగా రియాక్ట్ అవ్వాలంటారు సార్? మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
యా నిన్న కొమ్మినేని శ్రీనివాసరావు సీనియర్ జర్నలిస్ట్ కి బెయిల్ మంజూరు చేస్తూ రిలీజ్ చేయమని సుప్రీంకోర్టు చెప్పింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ తీర్పుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే హిస్టారిక్ జడ్జిమెంట్స్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్రీడమ్ ఆఫ్ the press అనేది ఇండియా మొత్తంగా కూడా చాలా దారుణంగా ఉంది. జర్నలిస్ట్ వితౌట్ బార్డర్స్ అనే సంస్థ every year freedom of the press ఇండెక్స్ని తయారు చేస్తుంది. అది ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మొత్తం నూట యాభైకి గాను నూట యాభై ఒకటికి పడిపోయింది అనమాట. లాస్ట్ నూట యాభై తొమ్మిది ఉన్నింది మన మన ర్యాంకు, ఇప్పుడు నూట యాభై ఒకటికి పడిపోయింది. అంటే రోజు రోజుకి జర్నలిస్టుల మీద దాడులు కావచ్చు, అక్రమ కేసులు కావచ్చు, జైళ్ళల్లో బంధించడం కావచ్చు, చంపేయడం కావచ్చు, ఇలాగా జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు నిన్న ఇచ్చిన తీర్పు ఫ్రీడమ్ ఆఫ్ the ప్రెస్కి చాలా ఊరట, ముఖ్యంగా జర్నలిస్టులకి చాలా ఊరటగా చెప్పుకోవచ్చు. అయితే ఈ మనం ఆల్రెడీ దీని మీద నేను చెప్పాను, ఇది సాక్షి టెలివిజన్ ఛానల్లో లైవ్ విత్ కే కేఎస్ఆర్ అనే ఒక ప్రోగ్రాం ఉంది, కొమ్మినేని శ్రీనివాసరావుతో లైవ్ అనే ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాంలో ఆంధ్రప్రదేశ్లో సెక్స్ వర్కర్ల పర్సంటేజ్ ఎంత ఉంది దేశంలో అని ఈ మధ్య రకరకాల సర్వేలు వచ్చాయి. అందులో ఒక సర్వేకి సంబంధించి రిపోర్టును టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. దాన్ని చర్చిస్తున్నప్పుడు ఆ టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రకటించిన రిపోర్టు ప్రకారం ఇండియాలోనే నెంబర్ వన్ ప్లేస్లో సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్న రాష్ట్రం కర్ణాటక. అంటే టోటల్గా ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు సెక్స్ వర్కర్లు కర్ణాటకలో ఉంటే, రెండవ అతిపెద్ద సెక్స్ వర్కర్లు ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఉంది. అట్లాగే దేశంలో మైగ్రేటెడ్ సెక్స్, ఇదంతా కూడా నేను చెప్తున్నది ఫిమేల్ సెక్స్ గురించి, ఫిమేల్ సెక్స్ వర్కర్లు, మేల్ సెక్స్ వర్కర్ల గురించి రీసెర్చ్ లేదు. ఎందుకంటే వీళ్ళతో పోల్చినప్పుడు మేల్ సెక్స్ వర్కర్ ప్రొఫెషనల్గా పెద్దగా మన దేశంలో ఉండదు. సో దానికోసం ఇది ఫిమేల్ సెక్స్ వర్కర్ల గురించి. సో మైగ్రేటెడ్ అంటే ప్రతి రాష్ట్రంలో కూడా ఎక్కువ ఉన్నది ఆంధ్రప్రదేశ్ నుంచి అనేది రిపోర్ట్ చెప్తుంది. దాని మీద సర్వే ఆ సర్వే రిపోర్ట్ మీద చర్చ జరిగింది. మామూలుగా అయితే ఇది ఈ సర్వే ప్రధానంగా ఎందుకు చేస్తారంటే ఉమెన్ హెల్త్ దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా హెచ్ఐవి ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద హెచ్ఐవి దేశంగా మన ఇండియా ఉంది. అందుకని హెచ్ఐవి ఎక్కువగా సెక్స్ వర్కర్లకు వచ్చే అవకాశం ఉంది. ఈ సెక్స్ వర్కర్ల వల్ల మేల్ పర్సన్స్కి, అంటే క్లయింట్లు ఎవరైతే వాళ్ళ దగ్గరికి వెళ్తారో వాళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంది. అట్లాగే వాళ్ళకి ఏమైనా పిల్లలు పుడితే పిల్లలకి ఉంది. సో దీన్ని ఎలా అరికట్టాలనే దానికి ఈ సర్వే ప్రధానంగా పని ఉద్దేశించబడింది. సో ఇది ఇంపార్టెంట్ సర్వే, దాని మీద చర్చ కూడా అవసరం. అయితే వీళ్ళు ఏం చేశారంటే ముందు నుంచి కూడా సాక్షికి కావచ్చు లేకపోతే వైసీపీకి కావచ్చు అమరావతి అంటేనే పడదు. అమరావతిని దెబ్బతీసి అమరావతిని రాజధానిగా నాశనం చేయాలని జగన్ ఐదేళ్ళు ట్రై చేశాడు. కానీ అతని వల్ల కాలేదు. మూడు రాజధానుల పేరుతో అమరావతిని నిర్వీర్యం చేయాలని ట్రై చేశాడు. దా దానికి మూల్యం కూడా చెల్లించాడు. సో ఇప్పుడు కూడా ఏంటంటే ఈ విషయాన్ని చర్చించకుండా అమరావతి దేవతల రాజధాని అంటున్నారు, కానీ అది వేశ్యల రాజధాని అని ఒక వెకిలిగా ఆయన జర్నలిస్ట్ వివిఆర్ కృష్ణరాజు కామెంట్ చేసినప్పుడు కొమ్మినేని దాన్ని గట్టిగా ఖండించాలి. మామూలుగా ఇలాంటి వ్యాఖ్యల్ని కొమ్మినేని ఖచ్చితంగా ఖండిస్తుంటారు. ఆయన ప్రోగ్రాంలో ఏమాత్రం డెరిగేటరీగా ఉన్నా ఆయన ఇమ్మీడియట్గా ఖండిస్తుంటారు జనరల్గా. కానీ ఈసారి మాత్రం ఆయన ఖండించకుండా సాఫ్ట్గా మీరు అలా అనకండి, మళ్ళీ మిమ్మల్ని ట్రోల్ చేస్తారు అని ఒక రకమైన నవ్వుతూ, అంటే ఒక రకంగా ఇండైరెక్ట్గా ఎంకరేజ్ చేస్తున్నట్టే మాట్లాడాడు. ఎందుకంటే ఆ తర్వాత కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి, తను చెప్పిన స్టేట్మెంట్ని ఎస్టాబ్లిష్ చేయడానికి కృష్ణరాజు సీరియస్గానే ట్రై చేశాడు. కొమ్మినేని కానీ నిజంగానే ఆపి, సార్ ఆ విషయాల జోలికి వెళ్ళకండి, అలా అనడం తప్పు, ఒక ప్రాంతాన్ని అలా కించపరిచి, ముఖ్యంగా మన ఆంధ్ర ప్రాంతాన్ని మనమే కించపరచడం కరెక్ట్ కాదు, మీరు దాని మీద డిస్కస్ చేయకండి, మీరు ఏదన్నా ఉంటే దీని ఆ రిపోర్ట్లో ఏముంది, దీని మీద గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ప్రజలు ఎలాగా బిహేవ్ చేయాలనేది మాట్లాడండి కానీ అనుంటే బాగుండేది. ఆయన కూడా ఆపేసి ఉండేవాడు. కానీ నా అనలేదు కాబట్టి ఒక రకంగా ఇండైరెక్ట్గా ఎంకరేజ్ చేసినట్టే మనకు అందరికి కూడా అర్థమవుతుంది. అది కొమ్మినేని లాంటి సీనియర్ జర్నలిస్ట్ చేయాల్సిన పని కాదు, కానీ అది చేశాడు. దానివల్ల ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఒక పొలిటికల్ కండిషను అక్కడ ఉంది. ఎందుకంటే ప్రధానంగా రివెంజ్ అనేది ప్రభుత్వం డే వన్ నుంచి కూడా చేస్తుంది. సో దానివల్ల ఇక్కడ జర్నలిస్టులు కూడా అందరూ ఇవాళ చీలిపోయారు. పార్టీల వారిగా ఛానల్స్, పార్టీల వారిగా పేపర్స్, పార్టీల వారిగా జర్నలిస్టులు చీలిపోయారు. కొంతమంది విధి లేక బతుకు తెరువు కోసం ఎక్కడ ఏ ఛానల్లోనో ఏ పేపర్లో పనిచేస్తుంటే దాని పాలసీని ఫాలో అవుతుంటే, కొంతమంది వేరే బెనిఫిట్స్ కోసం రేపు అధికారంలోకి వస్తే వాళ్ళ పదవులు కావచ్చు, లేకపోతే పైరవీలు కావచ్చు, లాబింగ్ చేసుకోవడం కోసం ఒక పార్టీ కార్యకర్తల్లాగా కూడా మారిపోయిన పరిస్థితి ఇవాళ మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఆల్రెడీ వన్ ఇయర్ ఉన్న సందర్భంగా వైసీపీ దాని మీద పోరాడుతుంది కాబట్టి ఈ ఇష్యూ వాళ్ళకి కలిసి వచ్చింది, కొంత డైవర్ట్ చేయొచ్చు. At the same time Y C P మీద కూడా కొంత చర్య తీసుకోవడానికి వాళ్ళకి కలిసి వచ్చింది. అంటే బేసిక్ తప్పు అయితే ఖచ్చితంగా సాక్షి ఛానల్ లో జరిగింది. దాని తర్వాత అయినా సాక్షి ఛానళ్ళు భారతిరెడ్డి, ఈవెన్ జగన్ కూడా బాధ్యత తీసుకొని సారీ చెప్పుండాలి, అది వాళ్ళు చెప్పలేదు. దాంతో వ్యతిరేకత వచ్చింది. దాంతో గవర్నమెంట్ ఏం చేసిందంటే జనరల్గానే ఈ మధ్య ఏ రాష్ట్రంలో అయినా కూడా కేసులు పెట్టేటప్పుడు ఏడేళ్ళ కంటే పైన శిక్షలు పడే కేసులు అరెస్ట్ చేయొద్దని పదే పదే కోర్టులు చెప్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అప్లికబుల్ కాని సెక్షన్లు, అంటే బిఎన్ఎస్ త్రిబుల్ వన్ పెట్టారు మొన్నటి వరకు. త్రిబుల్ వన్ అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్లో ఉన్న వ్యక్తి మీద పెడతారు. సో అది పెట్టేసేవాళ్ళు అందరి మీద. అది కోర్టులు పెట్టొద్దని పదే పదే చెప్పడంతో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ పెట్టడం మొదలు పెట్టారు. ఎందుకంటే ఈ సెక్షన్లో అయితే ఏడేళ్ళ కంటే జైలు శిక్ష ఎక్కువ పడుతుంది, అది రిగరస్ యాక్ట్ కాబట్టి. ఈయన మీద కూడా ఎస్సీ ఎస్టీ పెట్టేశారు. ఒక అందుకోసమే వాళ్ళు ఏం చేశారని తెలివిగా కంభంపాటి శిరీష్ అని ఒక దళిత మహిళ దగ్గర, అంటే దళిత జేఏసీ ఆమె అమరావతి, ఆమె దగ్గర కంప్లైంట్ ఇచ్చారు. నిజానికి వీళ్ళు దళిత మహిళలు వేశ్యావృత్తిలో ఉన్నారనేది ఎక్కడా మాట్లాడలేదు, జనరల్గా మహిళల గురించి మాట్లాడారు. ఆయన మాట్లాడితే ఈయన నవ్వాడు, దాన్ని ఆపలేదు. సో నిజానికి ఆయన మీద ఈ కేసు ఈ సెక్షన్ పెట్టడం కరెక్ట్ కాదనేది నేను కూడా చెప్పానప్పుడు చాలామంది చెప్పారు. అట్లాగే B N S three fifty six bracket two అనేది పెట్టారు. ఇదేంటంటే డిఫమేషన్ కేసు. ఇంతకుముందు ఫోర్ నైంటీ నైన్ ఐపీసీ ఉండేది, ఇవాళ అది B N S three fifty six two వచ్చింది, దాన్ని పెట్టారు. అంటే ఈయన అసలు వ్యాఖ్యలే చేయలేదు, ఈయన ఏ రకమైన డిఫేమేషన్ వ్యాఖ్యలు కూడా కేఎస్ఆర్ చేయలేదు. అయితే మంగళగిరి కోర్టు ఎస్సీ ఎస్టీ పెట్టడాన్ని మాత్రం వ్యతిరేకించింది, డిఎస్పికి ఎస్పీకి నోటీసులు జారీ చేసింది. అయితే మిగతా కేసు మిగతా సెక్షన్లకు కూడా వ్యతిరేకించకుండా కోర్టు ఏం చేసిందంటే ట్రయల్ కోర్టు ఇతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చేసింది. దాంతో వైసీపీ తరఫున అంటే కొమ్మినేని తరఫున సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ వేశారు. ఆ bail petition Ponnavolu, Allanki Ramesh, Siddhartha Dave senior supreme court advocate, వీళ్ళ ముగ్గురు ఆర్గ్యూ చేశారు. ఇటు గవర్నమెంట్ తరఫున నేను చాలాసార్లు చెప్తున్నాను, చంద్రబాబు ఏం చేస్తున్నాడంటే ఆయనకు ముందు నుంచి కూడా అలవాటు ఉంది, చిన్న కేసుల్లో కూడా పెద్ద లాయర్లని ఆయన రంగంలోకి దించుతాడు. అలాగా ఇందులో కూడా సీనియర్ సుప్రీంకోర్టు అంటే టాప్ టెన్లో ఉండే ఇద్దరు అడ్వకేట్లని, సిద్ధార్థ లూథ్రా ఆయన ఒక రకంగా ఆస్థాన అడ్వకేట్. చంద్రబాబు పర్సనల్ గాను, చంద్రబాబు కావచ్చు, రామోజీరావు కావచ్చు, సునీతకు కావచ్చు, ఇలాంటి వాళ్ళకి అందరికి కూడా ఆయనే అడ్వకేటు. దాంతోపాటు గవర్నమెంట్ వచ్చినా కూడా ప్రతి గవర్నమెంట్ చిన్న ముందస్తు బెయిల్కి కూడా ఆయన అడ్వకేట్గా ఉంటున్నారు. దాంతోపాటు ముకుల్ రోహత్గి ఆయన కూడా రంగంలో దించారు. So Mukul Rohatgi and Siddhartha Luthra state government, Andhra Pradesh state government పైన ఆర్గ్యూ చేశారు. సో ఇక్కడ ప్రధానంగా ఏం జరిగిందంటే, వీళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఎవరు గవర్నమెంట్ తరపున అడ్వకేట్ల ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఈయన ఆయన కృష్ణరాజు కామెంట్లు చేస్తుంటే దీన్ని అబెట్టింగ్ అంటారు. అంటే దాన్ని మరింత అగ్నికి ఆజ్యం పోయడం, మరింత పెంచేదానికి ట్రై చేశాడు. ఆ తర్వాత గోడింగ్, గోడింగ్ అంటే దాన్ని ఇంకా పంపు కొట్టడం, తర్వాత లాఫింగ్, నవ్వుతా ఉన్నాడు అనేది ప్రధానంగా చెప్పారు. వీళ్ళు ఏం చెప్పారంటే, సిద్ధార్థ దవే ఏం చెప్పాడంటే, కొమ్మినేని అసలు కామెంట్ చేయలేదు. ఒక యాంకరు ఒక ఛానల్లో ఒక యాంకరు ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నప్పుడు ఆ ప్యానల్లో ఎవరో ఒకరు చేసిన కామెంట్లకి ఈయన ఎట్లా బాధ్యత అవుతాడు అనేది ఈయన లా పాయింట్ తీశాడు. అప్పుడు దీన్ని ద్విసభ్య ధర్మాసనం విచారించింది. ప్రశాంత్ కుమార్ మిశ్రా అండ్ మన్మోహన్ వీళ్ళిద్దరూ, justice Prashant Kumar and justice Manmohan వీళ్ళిద్దరూ దీన్ని విచారించారు. అప్పుడు ప్రశాంత్ కుమార్ మిశ్రా అన్నాడు, అంటే ఈ కేసు నవి నవికా కుమార్ అండ్ రాజ్దీప్ సర్దేశాయ్ లాంటిదేనా అని అడిగితే అబ్సల్యూట్లీ అని సిద్ధార్థ దవే అన్నాడు. అంటే ఇంతకుముందు వాళ్ళకు కూడా ఇట్లా యాంకరింగ్ చేసేటప్పుడు వేరే వాళ్ళ కామెంట్లు చేసినప్పుడు కేసులు పెట్టారు. సో దాంతో ప్రశాంత్ కుమార్ మిశ్రా ఏమన్నారంటే, ఆయనేమి కామెంట్లు చేయలేదు డైరెక్ట్గా, ఆయన నవ్వడం తప్పు ఎలా అవుతుంది, మేము కూడా నవ్వుతాం ఇక్కడ, ఒక్కొక్కసారి చాలా ఘోరమైన కామెంట్లు ఎవరైనా చేసినప్పుడు కూడా దాన్ని నవ్వుతూ కొట్టేస్తాము, అంత మాత్రాన నవ్వడం అనేది ప్రతిసారి ప్రోత్సహించినట్టేం కాదు. అట్లా అనుకుంటే మేము రోజు ఇక్కడ అనేక సార్లు నవ్వుతూనే పనిచేస్తుంటాము. సో యాంకరు నవ్వినాడని యాంకరు మీద ఎస్సీ ఎస్టీ ఇలాంటి కేసు పెట్టి డెబ్బై ఏళ్ల సీనియర్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. రెండోది ఆర్టికల్ నైన్టీన్ వన్ ప్రకారం, వన్ ఏ అంటారు, నైన్టీన్ వన్ ఏ ప్రకారం ఫ్రీడమ్ ఆఫ్ the expression అనేది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఉంటుంది. అట్లాగే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో Indian Express versus Union State State of Union of India State of Union of India కేసులో ఫ్రీడమ్ ఆఫ్ the press కూడా ఈ ఫండమెంటల్ ఫ్రీడమ్ ఆఫ్ the స్పీచ్లో భాగమని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఈ case very important. Freedom of the press అనేది ఇంపార్టెంట్. ఒక సీనియర్ జర్నలిస్టు, ఒక యాంకరు, డెబ్బై ఏళ్ళ ఆ వ్యక్తి ఆయన ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నప్పుడు ఎవరో చేసిన కామెంట్స్కి ఆయన నేరం చేసినట్టు అయితే కాదు, ఖచ్చితంగా ఆయనకు బెయిల్ ఇవ్వాలి. అట్లాగే ఎస్సీ ఎస్టీ కూడా అప్లికబుల్ కాదు సో అని క్లియర్గా కోర్టు చెప్పింది. అయితే కండిషన్ మాత్రం ట్రయల్ కోర్టే పెట్టింది, ఆయనకి బెయిల్ ఇవ్వాలనేది మాత్రం సుప్రీంకోర్టే చెప్పేసింది. ఇది ఇటీవల చరిత్రలో రేర్ జడ్జిమెంట్. మామూలుగా అయితే ట్రయల్ కోర్టుకి పోతే హైకోర్టుకి వెళ్ళమంటుంది సుప్రీంకోర్టు, కానీ హైకోర్టుకి వెళ్ళమన్నా లేదు. అది కూడా అన్నాడు సిద్ధార్థ లూథ్రా, హైకోర్టులో వెళ్ళమనండి సార్ వాళ్ళని, మీ దగ్గరికి ఎందుకు వచ్చారంటే కూడా లేదు, ఇది ఖచ్చితంగా ఇది ఫ్రీడమ్ ఆఫ్ the ప్రెస్కి విఘాతం కలిగిస్తుంది, ఖచ్చితంగా ఈయన మీద పెట్టిన ఎఫ్ఐఆర్లో.